లాస్ట్ ఇయర్ సమ్మర్లోని ఊటీ కొడైకెనాల్ ఎలాగా వెళ్ళాం కదా, దగ్గరలో ఉన్న స్నో వరల్డ్కైనా వెళ్దామని వెళ్ళాం. అది దేవుడికి వినిపించినట్టుంది. ఈ ఇయర్ అయితే మాకు ఊటీకి పంపించారనమాట. కోయంబత్తూర్ నుంచి ఊటీ వరకు నెమ్మదిగా వచ్చాం. ఇక్కడైతే మా అన్నయ్యకి పోస్టింగ్ వచ్చిందనమాట, మేజర్ ప్రదీప్. అయితే వాళ్ళ ఇంట్లో మా మమ్మీ లంచ్ అంతా ప్రిపేర్ చేసింది. ఈరోజు లంచ్కి అయితే బొబ్బట్లు ఇంకా చికెన్ ఎగ్ కర్రీ ఉండింది. అలానే చికెన్ పలావ్ కూడా ఉండింది అనమాట. ఈరోజు రేషన్లో వాళ్ళకి చికెన్, ఎగ్స్, వెజిటేబుల్స్ అన్నీ వస్తాయంట. అంటే వీక్ ట్వైస్ వస్తాయి కదా రేషన్, అలాగనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు లక్కీ భాస్కర్ మూవీ చూసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఆర్మీ ఆఫీసర్స్ హౌస్ ఊటీలో ఎలా ఉంటుందని చెప్పి ఒక పెద్ద వీడియో చేసాం, హోమ్ టూర్ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుందాం కదని. అయితే ఆ క్లిప్ చిన్నదైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఆ డే ఎలా జరిగిందని. మార్నింగ్ అయితే ఆదియోగి స్టాట్యూకి వెళ్ళి వచ్చాం కాబట్టి ఇంక ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళలేదు, హోమ్ టూర్ వీడియోనే చేసుకున్నాం. అలానే ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా కూడాను గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఇక్కడ కనిపిస్తున్న మెడల్స్, సర్టిఫికేట్స్, ఫొటోస్ ఇవన్నీ కూడా మా అన్ని సాధించినవి అనమాట. ఈ ఫుల్ హోమ్ టూర్ చూడాలని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఇంక ఈ డే ఎలా జరిగింది.